రథసప్తమి సందర్భంగా నెల్లూరు రంగనాథ స్వామి దేవస్థానంలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు కార్పొరేషన్ ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉత్తర శ్రీ రంగనాయక స్వామి ఆ భగవంతుని ఈరోజు కుటుంబ సమేతంగా దర్శించుకోవడం జరిగింది. ఈరోజు రథసప్తమి. 2018లో మంత్రిగా ఉన్నప్పుడే ఆ రోజే ఏడు వాహనాలు, సెవెన్ వాహనాలు ఆ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు దానికంటే మొట్టమొదటిసారి 2018లో ఏడు వాహనాలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు దాదాపు 50,000 మంది పైగా భక్తులు వస్తారు. యాక్చువల్గా పరికారం డెస్టినేషన్ దాదాపు 4,000 మంది యాక్చువల్గా ప్రసాదాలు కూడా ఏర్పాటు చేశారు. 4,000 మంది. ఈ టెంపుల్ ఇంకా కొంత రెనోవేట్ చేయాల్సింది.
దాని మీద కూడా ఎండోమెంట్ మంత్రి గారితో కూడా మాట్లాడుతున్నాము. అదేవిధంగా 14, 19 ఘాటును పెద్ద చేయాలని ఆ రోజు టెండర్ పిలిచి ఆ ఏజెన్సీకి ఇవ్వడం, అందులో 90% వర్క్ అయిపోయింది, ఇంకా 10% ఆగిపోయింది. దాన్ని కూడా ఈ మధ్య కాంట్రాక్ట్ పిలిచి అతను కొంత డబ్బులు ఇచ్చాము, అతను కూడా వెళ్ళిపోయాడు. దాన్ని కూడా వీలైనంత తొందరలో కంప్లీట్ చేస్తాం. అదే కాకుండా కొన్ని ఏర్పాట్లు చేయాలని అక్కడ అధికారులు, పూజారులు అడిగారు. వాటిని కూడా వీలైనంత తొందరలో టేకప్ చేసి భక్తులకు అన్ని విధాల సౌకర్యంగా ఉండే విధంగా చేయడం జరిగింది. ఈరోజు భగవంతుని రథసప్తమి రోజు భగవంతుని దర్శించుకోవడం, ఈ రాష్ట్రం అన్ని విధాల గౌరవనీయ ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో డెవలప్ కావాలని, ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో, సకల ఐశ్వర్యాలతో ఆర్థికంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఎంతో పవిత్రమైనటువంటి రథసప్తమి రోజున ఉత్తర శ్రీరంగంగా పేరుగాంచినటువంటి నెల్లూరు నగరంలో వేంచేసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం నందు నెల్లూరు నగరానికి ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు వారి సతీ సమేతంగా ఇవాళ ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహం కొరకు ఏదైతే రథసప్తమి రోజున ఎంతో విశేషమైనటువంటి మొట్టమొదటి ఉదయాన్నే సూర్యప్రభ వాహనం మొదలైన దగ్గర నుంచి సప్త వాహన సేవలు ఈరోజు జరుగుతాయో, ఈ సప్త వాహన సేవలు కూడా 2018వ సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నారాయణ సార్ గారు ఇక్కడ మంత్రిగా ఉన్నప్పుడే 7 సేవల్ని కూడా ఆ రోజు ప్రారంభించడం జరిగింది. అంతకుముందు కేవలం ఉదయాన్నే సూర్యప్రభ వాహనం, రాత్రి సూర్యాస్తమయం అయిన తర్వాత చంద్రప్రభ వాహనం మాత్రమే ఉండే. నారాయణ సార్ గారు మంత్రిగా 2018వ సంవత్సరం ఇవన్నీ కూడా 7 సేవలు ఉండాలని చెప్పి ప్రారంభించడం జరిగింది. ఆ భగవంతుని ఆశీస్సులు ఈ రాష్ట్రం మీద ఉండాలా, ఈ నగరం మీద ఉండాలా, మా అందరి మీద ఉండాలా, మనందరి మీద ఉండాలని ఆ భగవంతుని దయతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫోన్ ఎత్తడంలే, ఫోన్ ఎత్తలే.